విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై క్రోధినామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు దసరా మహోత్సవాల తొలి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు దర్శన అవకాశం కల్పించారు. పెద్ద సంఖ్యలోనే తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో బారులు తీరినటువంటి భక్తులందరూ అమ్మవారిని తొలి రోజు దర్శనం చేసుకునేందుకు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ రోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులు దర్శిస్తున్నారు. ఈ అలంకరణ విశేషాలను మనతో పాటు ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ దర్శనమిస్తున్నారు. ఈ అలంకరణ కొన్ని విశేషం.
జై దుర్గా జై నమః. దుర్గే స్మృత హరతి భీతిమశేష జంతో స్మస్థై స్మృత మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికాత్వదన్యా సర్వోపకార కరణాయ దయార్ద్ర చిత్త. అమ్మవారు కలియుగంలో ఆవిడ నామం ఉచ్చరిస్తేనే చాలు కరుణా దయార్ద్ర హృదయముతో ఆవిడ అనుగ్రహించి వారి యొక్క దుష్కృతులన్నీ కూడాను నివారణ చేసి సద్గతుల్ని కలిగిస్తుంది అని చెప్పి మనకి దేవి భాగవతాది గ్రంథాల్లో విశేషంగా వర్ణించడం జరిగింది. అటువంటి అమ్మవారు ఇంద్రకీలాద్రి మీద యుగ యుగాల క్రితం స్వయంభూవై వెలిసి ఇవాళ రోజుకి అనేక అనేకమైనటువంటి విశేష ఉత్సవాలని నిర్వహించుకోవడం జరుగుతున్నది. అటువంటి విశేష ఉత్సవాల్లో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ప్రధానమైనటువంటివి. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి బహురూప బుధార్చిత అని చెప్పి మనకి లలితా సహస్రనామంలో చెప్పబడినట్లుగా వివిధ రూపాల్లో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క ఆచారానుసారంగా ఆ దేవాలయం యొక్క ప్రాశస్త్యం ఆనువంశికమైనటువంటి అర్చక ఆగమపరమైనటువంటి ధర్మాల ప్రకారముగా ఆ అమ్మవారి యొక్క అలంకారాలు అవి కూడాను ఉండటం జరుగుతుంది. మన ఇంద్రకీలాద్రి మీద అమ్మవారి యొక్క దుర్గా దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొట్టమొదటి రోజున బాలాత్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని అలంకరించడం జరుగుతున్నది. ఈ బాలాత్రిపుర సుందరీదేవి ఆ అనుగ్రహం చాలా విశేషమైనటువంటిది. అరుణకిరణజాలై రంజిత సావకాశ విభృత జపతటీకా పుస్తకాభీతిహస్త ఇతరవరకరాఢ్య పుల్లకల్హాల సంస్థ నివసతి హృది బాల నిత్య కళ్యాణశీల. అమ్మవారిని గనక మనం స్మరిస్తే అర్చిస్తే చాలు నిత్యము కళ్యాణమయమైనటువంటి శోభాయమానమైనటువంటి యొక్క సౌభాగ్యం కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఒక చేతిలో పుస్తకము, ఒక చేతిలో స్ఫటికమాల, వరద అభయహస్తాలతో అమ్మవారు జగన్మోహన రూపంగా ముగ్ధ మనోహరమైనటువంటి బాలాస్వరూపం మనకి దర్శనమిస్తున్నది.
పుస్తకము విజ్ఞానానికి ప్రతీకగాను, స్ఫటికమాల తేజస్సుకి ప్రతీకగా వరదాభయహస్తాలతో దర్శనం ఇచ్చేటటువంటి ఆ అమ్మవారు షడక్షరీ మహామంత్ర అధిష్టాన దేవత, మరి శ్రీచక్రరాజంలో ప్రథమాంకంగా వెలుగొందేటటువంటి దేవతగా చెప్పడం జరుగుతున్నది. అటువంటి అమ్మవారిని ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొట్టమొదటి రోజున దర్శనం చేసుకుంటే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. యావన్ మంది భక్తులు అందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఈ యొక్క విశేషాలన్నీ కూడాను రాష్ట్రం వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రచురితం చేయించేటటువంటి ETV యాజమాన్యానికి, సాంకేతిక వర్గమైనటువంటి ఉద్యోగస్తులకి అందరికీ కూడాను అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని.
ఈరోజు మొదటి రోజు ప్రధానంగా ఉదయం మూడు గంటల సపనాభిషేకంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు ఎలాంటి పూజలు చేశారు? అలాగే ఈ నవరాత్రుల అన్నాలు మన ఆలయంలో జరిగే పూజలు ఏమిటి?
దుర్గాదేవి నమః. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో పది రోజులు పది రకాలైనటువంటి అవతారాలు వేయటము ప్రధానంగా ఇక్కడ ఉన్నది. దానికి అనుగుణంగా ఇక్కడ అమ్మవారు కుంకుమ ప్రీతిపాత్రమైనటువంటి యొక్క మూర్తిగా చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే జగద్గురువు ఆదిశంకరాచార్య స్వామి వారు అమ్మవారు ఇక్కడ అరివీర భయంకరాది అసురుల సంహారం చేసి ఇక్కడ ఉద్భవమయ్యి ఇక్కడ స్వయంభూగా వెలిసిన తర్వాత కాలాంతరంలో ఆదిశంకరాచార్య స్వామి వారు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారట. ఆ దర్శనం చేసుకున్నటువంటి యొక్క సమయంలో ఆ అమ్మవారి యొక్క తీక్ష్ణ కిరణాలని ఆయన గుర్తించడం జరిగింది. దాంతో ఆయన కా రానున్నటువంటి కాలంలో కలికాలమైనటువంటిది భక్తులందరూ కూడాను అమ్మని సేవించేటటువంటి ఇది ఉండదని అమ్మవారి యొక్క పాదాల చెంత శ్రీచక్రరాజాన్ని స్వయంభూగా స్థాపన చేసి ఆవిడ యొక్క తీక్ష్ణ కిరణాలు ఇవన్నీ కూడాను దాంట్లో నిక్షిప్తం చేసినట్లుగా మనకి చరిత్ర చెప్తున్నది. అటువంటి యొక్క అమ్మవారికి ఇక్కడ నిత్యము కూడాను కుంకుమ అత్యంత ప్రీతిపాత్రంగా ఉంటుంది. అందుకని నిత్యము ఇక్కడ కుంకుమ అర్చన కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. అందున ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక బ్యాచ్ గాను, తర్వాత పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్ గాను కుంకుమార్చన విశేషంగా జరుగుతుంది. అదేగాక శ్రీచక్రరాజం ఉన్న కారణముగా ఇక్కడ ఖడ్గమాలార్చన కూడాను చాలా విశేషత సంతరించుకుంది. నిత్యము కూడా సాధారణ రోజుల్లో మూల విరాట్ దగ్గరే ఖడ్గమాలార్చన చేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ అలంకారాలు చేసేటటువంటి ఈ విశేషమైనటువంటి రోజుల్లో బాహుళ్యమైనటువంటి జనసాంద్రత ఉంటుంది, భక్త సాంద్రత ఉంటుంది. కాబట్టి వారికి అసౌకర్యం కలగకుండా ఉండాలని ప్రధాన ఉత్సవమూర్తిని తీసుకొచ్చి ఇక్కడ మహామంటపం ఆరో అంతస్తులో స్థాపన చేసి ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడాను ఖడ్గమాలార్చన ఇక్కడ ప్రధాన ఉత్సవమూర్తి దగ్గర శ్రీచక్రం కూడా ఉంటుంది. అక్కడ అక్కడ చేయటం జరుగుతున్నది.
రేపటి నుంచి అక్కడ ఖడ్గమాలార్చన కూడాను మహామంటపం ఆరో అంతస్తులో జరుగుతుంది. ఈ విశేష కుంకుమార్చనలు ఇదే కాకుండా అమ్మవారు ఇక్కడ చండీ స్వరూపంగా కూడాను చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి దుర్గా అమ్మవారు హరివీర భయంకరాది దుర్గమాసురుణ్ణి సంహరిస్తూ మరి మహిషమాసురుణ్ణి సంహరించి మహిషమర్దని స్వరూపంలో అమ్మవారు ఇక్కడ దుర్గగా అవతరించినట్లుగా మనకి మూర్తి మనకి తెలుస్తున్నది. అందువల్ల ఇక్కడ అమ్మవారికి చండీ హోమం కూడాను నిత్యము జరుగుతూ ఉంటుంది. ఈ విశేషమైనటువంటి రోజుల్లో పది రోజుల్లో కూడాను శతచండీ నిర్వహించాలనేటటువంటి యొక్క ఉద్దేశంతో దేవస్థాన వేద పండితులు, అర్చకులు సంయుక్తంగా అమ్మవారికి ఇక్కడ శతచండీ హోమం కూడాను జరుగుతున్నది. యాభై మంది భక్తులు అందరూ కూడాను ఉభయదాతలుగా దాంట్లో పాల్గొనవచ్చు. ఇంకా ఇవే కాకుండా సాయంత్రం పూట ఐదు గంటల నుంచి అమ్మవారి దుర్గామల్లేశ్వరుల యొక్క నగరోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. మరి తొమ్మిది రోజులు కూడాను ఈ ఊరేగింపు కార్యక్రమం ఉంటాయి. తొమ్మిది రోజులు కూడాను ఈ విశేష కుంకుమార్చనలు, శ్రీచక్ర నవావరణార్చన. ఎందుకంటే జగద్గురు ఆది శంకరాచార్య స్వామి వారి ఇక్కడ స్థాపన చేసినటువంటి శ్రీచక్రం కాబట్టి ఇక్కడ నిత్యము కూడాను నవావరణార్చన జరుగుతుంది. ఈ విశేషమైనటువంటి రోజుల్లో ఇంకా చాలా విశేషంగా నవావరణార్చన కూడాను జరుగుతుంది. భక్తులందరూ కూడాను పాల్గొనొచ్చు. దేవస్థాన వెబ్సైట్ ద్వారా వాళ్ళు ఉభయదాతలుగా కూడాను దాంట్లో పార్టిసిపేట్ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి పన్నెండవ తారీఖున విజయదశమి, ఆ రోజు మహాపూర్ణాహుతితో శరన్నవరాత్రి ఉత్సవాలు సమాప్తమవుతాయి. సాయంత్రం ఇక్కడ నౌకా విహారం, ఎందుకంటే శివకేశవ స్వరూపము సర్వదేవతాత్మక స్వరూపంగా వెలుగొందుతున్నటువంటి అఖండ కృష్ణవేణి నదీ మాత ఇంద్రకీలాద్రి పాదాల చెంత పరవళ్లు తొక్కుతూ తాకుతూ ప్రవహిస్తున్నది. అటువంటి యొక్క కృష్ణవేణి మాతకు అమ్మవారు ఇచ్చినటువంటి అనుగ్రహం కింద, ఎందుకంటే హంసవాహనంలో ఇక్కడ అమ్మవారిని నౌకా విహారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే హంసవాహనమే ఎందుకు వేస్తున్నారండి అంటే ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటిది. ఆ సరస్వతి అమ్మవారు జ్ఞాన ప్రదాయిని కాబట్టి ఆవిడ యొక్క వాహనమైనటువంటి హంసలో నౌకా విహారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి కుడి ఎడమల్లో లలితా త్రిపుర సుందరి అమ్మవారుగా ఉన్నటువంటి దీంట్లో అవతారంలో ఇక్కడ లక్ష్మీ సరస్వతులు ఇక్కడ కుడి ఎడమ పక్కన కూడాను వింజామరలు విసురుతూ ఉండేటటువంటిది. అందువల్ల హంసవాహనం మీద ఇక్కడ నౌకా విహారం చేయడం విశేషమైనటువంటిది. ఈ యొక్క విశేష కార్యక్రమాల్లో యాభై మంది భక్తులు అందరూ కూడాను పాల్గొని అమ్మవారి కృపకులు పాత్రలు కావలసిందిగా కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులతో శరన్నవరాత్రి ఉత్సవ శోభతో దేవస్థానం వారు అశేష భక్త జనావలందరికీ కూడాను స్వాగతం పలుకుతున్నారు. జై దుర్గా భవాని.
ఇది దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఇంద్రకీలాద్రిపై ప్రారంభమై ఇవాళ నుంచి పన్నెండో తేదీ వరకు ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. విజయవాడ నుంచి కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.